నిత్యం సముద్రపు అలలతో ఎగసిపడే uppada సముద్రం సందర్శకులు బీచ్లో ఉండగానే ఒక్కసారిగా వెనక్కి వెళ్ళింది. సోమవారం సాయంత్రం కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం you Kothapalli మండలం uppada సముద్రం ఒక్కసారిగా సుమారు 800 మీటర్లు వెనక్కి వెళ్ళింది. దీంతో అటుగా వెళ్లే ప్రయాణికులు, బీచ్ సందర్శకులు ఒక్కసారిగా అవాక్కైపోతున్నారు. నిత్యం ఎగసిపడుతూ బీచ్ రోడ్డుకు చేరుకునే అలల తాకిడి ఒక్కసారిగా వెనక్కి వెళ్ళిందంటే రానున్న రోజుల్లో మరింత విపత్తు సంభవించే సందర్భం ఉంటుందన్నారు స్థానిక మత్స్యకారులు, బీచ్ సందర్శకులు. సముద్రం వెనక్కి వెళ్లిన చోట గతంలో ఎప్పుడూ వెళ్లలేదని స్థానికులు చెబుతున్నారు.